Hi friends, welcome to my channel Sekhar from Srisailam. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. srisailam దేవస్థానానికి దర్శనంకి ఎవరైతే భక్తులు వస్తారో వారందరూ కూడా లోకల్ సైట్ సీయింగ్లో భాగంగా హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు అయితే దర్శనం చేసుకుంటారు. అదే అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే ఇక్కడ హేమారెడ్డి మల్లమ్మ అమ్మవారు చాలా గొప్ప భక్తురాలు స్వామివారికి. కాబట్టి దానిలో భాగంగా చాలామంది దర్శనం చేసుకుంటారు. కానీ చాలామందికి తెలియని మరొక విషయం కూడా ఉంది. ఆ వీడియో మీకు అందరూ చూపించడం కోసమే మీ ముందుకు వచ్చాను. మీరు హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మరొక ప్లేస్ కూడా విజిట్ చేయవచ్చు. అదే పక్కనే మీకు వచ్చేసి ఈ ప్లేస్ చూడవచ్చు. అక్కడ ఒక రోకలు ఉంటుంది. అక్కడ ఆ రోకల్లో ఎవరైతే మనసులో కోరికలు కోరుకొని అక్కడ రోకలు నిలబెడతారో వారి యొక్క కోరికలు కోరుతాయని గ్రామస్తులు, భక్తులు అలాగే కోరుతున్నారు, నమ్ముతున్నారు. మీరు చూడొచ్చు, వారందరూ కూడా వారి యొక్క మనసులో కోరికలు కోరుకొని అక్కడ ఆ రోకలు నిలబెట్టడం జరుగుతుంది. ఎవరి రోకలు అయితే నిలబెడుతుందో వారు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని గ్రామస్తులు నమ్మడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. నా వీడియో కనుక తమకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే srisailam వచ్చే భక్తులందరూ కూడా ఇక మీట ఇక్కడ కూడా దర్శనం చేసుకొని స్వామివారి కృపకి పాత్రలు అవుతున్న ఆశిస్తున్నాను. Thank you friends. ఓం నమః శివాయ. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ Sekhar from Srisailam. Like, share, subscribe.